అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో 22వ డివిజన్లో దాదాపు 500 కుటుంబాలు తెలుగుదేశం పార్టీలోకి చేయడం జరిగింది. ముఖ్యంగా గత 20 ఏళ్ళుగా వైఎస్ఆర్సీపీలో పనిచేస్తూ కార్పొరేటర్గా, ఇండిపెండెంట్గా పోటీ చేసినటువంటి బాబాజీ గారు, అలాగే సోదరుడు ఇషాక్ గారు, అలాగే అసరీబీ గారు, వీళ్ళతో పాటు దాదాపు 500 కుటుంబాలు ఈరోజు తెలుగుదేశం పార్టీలోకి రావడం జరిగింది. ఇప్పుడు ఎలక్షన్స్ లేవు, అయినా కానీ మా నాయకుడు ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు చేసే డెవలప్మెంట్ చూసి అయితే ఏమి, అలాగే మా యువ నాయకుడు IT శాఖ మంత్రులు నారా లోకేష్ గారు కార్యకర్తల మీద ఉండే ప్రేమ చూసి అయితే ఏమి, ఈరోజు బాబాజీ గారు ఇక్కడ రావడం జరిగింది. బాబాజీ గారు ముస్లిం మైనార్టీలో పెద్ద సోషల్ వర్కరు. దాదాపు కరోనా టైంలో అయితే ఏమి, అలాగే ఇప్పుడు కానీ ఎవరన్నా చనిపోయినా కానీ మొత్తం కర్మకాండ కానీ వీటికన్నిటికీ ఖర్చులు తనే పెట్టుకొని దగ్గర నుండి చూసే కార్యకర్త అని చెప్పేసి తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మా తెలుగుదేశం ప్రభుత్వం, మా ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మా నాయకుడు చేసిన అభివృద్ధి, పెన్షన్స్ అయితే ఏమి, డిఐసి అయితే ఏమి, అలాగే అన్నా క్యాంటీన్లు పునరుద్ధరించడం అయితే ఏమి, ల్యాండ్ టైటిల్ యాక్ట్ రద్దు చేయడం అయితే ఏమి, అలాగే ఇండస్ట్రీస్ తేవడం అయితే ఏమి, దాదాపు ఈ మధ్య కాలంలోనే మేము మా ఎన్డీఏ గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత 6,50,000 కోట్లు పెట్టుబడులు, అలాగే 6.5 లక్షల మందికి ఉద్యోగాలు ఈ 8 నెలల కాలంలోనే కల్పించడం జరిగింది. ఇలాంటి అనేకమైన సంక్షేమ కార్యక్రమాలు అయితే ఏమి, ఇవన్నీ చూసి రోజు రోజుకి అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ ఖాళీ చేస్తా ఉన్నారని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. గత 15 రోజుల ముందు కానీ ముస్లిం మైనారిటీలు ఇక్కడ దాదాపు ఒక 500 కుటుంబాలు చేరాయి. మళ్ళా 15 రోజుల్లోనే ఇంకొక 500 కుటుంబాలు ముస్లిం మైనారిటీ నాయకులు ఇక్కడ చేరడం జరిగింది. కొద్ది రోజుల్లోనే అనంతపురంలో వైఎస్ఆర్సీపీకి ఖాళీ చేసి మొత్తం తెలుగుదేశం వైపు చూసే విధంగా మేము కృషి చేస్తానని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం.
అందరికీ నమస్కారం. కట్టుబడి బాబాజీని నేను ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీలో చేరడం చాలా సంతోషంగా ఉంది. ఈ పార్టీలో చేరే ముఖ్య అంశం ఏమంటే, పార్టీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావం నుంచి నేను పనిచేశాను. కానీ నాలాంటి కార్యకర్తలకు నాయకులు గుర్తించలేదు. అది ఈరోజు నేను ఎప్పుడూ కూడా మా గురువు గారు అయినటువంటి షకీల్ షేక్ అన్న గారు ఎన్నోసార్లు నాకు చెప్పినా నేను వినలేదు. ఈరోజు నాకు అన్యాయం జరిగింది కాబట్టి నేనే మా గురువు గారికి అడిగానన్నా, నేను తెలుగుదేశం పార్టీలో చేరుతానన్నా అని. ఏం రా ఎప్పుడు లేదు ఎందుకు అని నన్ను అడిగితే, నేను ఈరోజు నాకు పార్టీలో నష్టం జరుగుతోందన్నా, నన్ను గుర్తించడం లేదు, అందుకోసం నాకు మీ దగ్గర నుంచి నేను తెలుగుదేశం పార్టీలో చేరితే నాకు మీరు గుర్తింపునిప్పిస్తారు అని నేను అన్నగారికి చెప్పడితే, అప్పుడు అన్నగారు నాకు ఈ అవకాశం ఎమ్మెల్యే గారితో మాట్లాడి నాకు ఈ అవకాశం కల్పించారు. ధన్యవాదాలు.
అస్సలం అలైకుం, అందరికీ నమస్కారాలు. లోకా సంస్థ సుఖీనోభవంతు. మేము ప్రత్యేకంగా ఈరోజు పార్టీలో జాయిన్ కావడానికి కారణం ఏమంటే, మన చంద్రబాబు నాయుడు గారు అయితే మన అనంతపూర్ అర్బన్ ఎమ్మెల్యే చేసిన అభివృద్ధి పనులకు ఆకర్షితులమై ఈరోజు పార్టీలకు చేరినాము. తిరునాళ్ళలో తప్పిపోయిన పిల్లోడు తన తల్లి ఒడికి చేరినప్పుడు ఎంత సంతోషంగా ఉంటుందో అంత సంతోషంగా ఉంది. మళ్ళీ మేము పార్టీలకు వచ్చిన దానికి మా అందరికీ సహకరించిన ఎమ్మెల్యే గారికి, తొండపునాటి రమేష్, మున్నానగర్ రమేష్ గారికి, తాజ్ గారికి, అందరికీ మా షకీల్ షఫీ అన్న గారు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.